రాజకీయ నాయకులు ఈరోజు ఉంటాము, రేపు ఉండము. అధికారులు ఈరోజు ఈ ఊర్లో ఉంటారు, అధికారులు ఇంకో ఊరికి వెళ్ళిపోతారు. రాజకీయ నాయకుల్లాగా కుట్రలు చేసి ఏమంటే మాట్లాడొద్దు. మంచి పనులు చేస్తున్నప్పుడు అప్రిషియేట్ చేయడం నేర్చుకోండి. చాలా బాధపడుతున్నానండి. ఈరోజు ఒక వక్ఫ్ ఆస్తిని కాపాడడానికి వక్ఫ్ అధికారులు, ఇది వక్ఫ్ అధికారులు ప్లస్ రెవెన్యూ అధికారులు కలిసి సర్వే చేశారు. ఏదైతే జామియా మసీద్కి దానికి ఇద్దరు ముతవల్లీలు ఉన్నారండి. ఇద్దరు ముతవల్లీలు అంటే మేనేజర్స్ అనుకోండి, అంటే హెరిడిటరీ మేనేజర్స్ వాళ్ళు, అంటే వాళ్ళ తాతల కాలం నుంచి మేనేజర్స్. అయితే ఆ యొక్క జుమా మసీద్కి ఉండాల్సిన ఆస్తులన్నీ కంప్లీట్గా అమ్మేస్తున్నారు. ఇది మిగిలింది. అయితే మీరు ఇక్కడ ఉండే ప్రజలందరికీ కానీ తెలియచేస్తున్నా, వారం రోజుల ముందు మీరు పేపర్లు చూస్తే ముతువల్లికి సస్పెండ్ చేశారు అని న్యూస్ పేపర్లో వచ్చింది. ఎందుకు సస్పెండ్ చేశారని ఒకరు అడిగి పాపానికి పోలే. ఆ ఆస్తులు అమ్మేశారు, ఇది అగ్రిమెంట్ చేశారు. ఎవరు అమ్మలేరు, కొనలేరు. వక్ఫ్ ఆస్తులు ఎవరు అమ్మినా ఎవరు కొనినా చెల్లవు. ఆ సేల్ అగ్రిమెంట్ నా దృష్టికి వచ్చింది. ఆ సేల్ అగ్రిమెంట్ చూసిన తర్వాత ఇంకా ఈ మిగిలుండే ఆస్తిని కానీ వీళ్ళు అమ్మేస్తారు. మిగిలుండే ఆస్తిని ఇప్పుడు కాపాడకపోతే ఒక 4 అంతస్తుల బిల్డింగ్ లోపలికి వచ్చేసింది. ఏం చేయాలి ఇప్పుడు? పగలు కొట్టగలుగుతామా? మీరందరూ వచ్చి పగలు కొడతారా? ఇది కాపాడడం నా బాధ్యత. ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎప్పుడు స్టార్ట్ చేయాలనేది చూడాల్సిన అవసరం ఉంది. 4.5 ఎకరా నిన్న తీసాం. ఇంకో మసీద్ అత్తరా మసీద్ అని చెప్పి అక్కడ స్థానికులు కానీ నాన్ ముస్లిమ్స్ దేవుడు ఆస్తులండి కాపాడాలని ముందుకు వచ్చారు. ఈ రోజుకి ఆ మసీదు వాళ్ళు రాలే, ఆ స్థలం దగ్గరికి మసీదు వాళ్ళు రాలేదు. ఇప్పుడు ఎవరు వచ్చినా రాకపోయినా దాన్ని కాపాడాల్సిన బాధ్యత నాది. ఈ రోజు ఇక్కడే కాదు, కర్నూల్లో ఎక్కడెక్కడైతే ఖాళీ స్థలాలు ఉన్నాయో, కోర్టు కేసులు లేని స్థలాలు ఉన్నాయో, ఇరిగేషన్ లేకుండా ఉండేది కాపాడుకోవాలి. ఇప్పుడు తమాషాలు అయిపోయింది మాట్లాడడం, టీవీలు ముందుకొచ్చి ఒక్కడున్నాడా కాపాడినోడు? దేవుడు పేరు చెప్పడం, సమాజం పేరు చెప్పడం, వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఇది ఒక నాటకాలు అయిపోయింది. నిన్న చూసారా, ఎవరైతే అక్కడ వచ్చి మా భూమి మా భూమి అన్నారు, అందరూ భూమి కోసం కొట్టుకొని మర్డర్లు చేసుకొని ఈరోజు జైల్లో ఉన్నారు. అందరూ రాజకీయాలు పక్కన పెట్టి దేవుడు పని అన్నా జాగ్రత్తగా చేయండి. ఈ కంఠంలో శ్వాస ఉండేదాకా ఒక్క అంగుళం భూమి ఈ పార్టీ ఆ పార్టీ బంధువులు స్నేహితులు ఏ నా దగ్గర పనికిరావు. ప్రతిరోజు ఈ యొక్క ల్యాండ్ మాఫియాతో తగులే నాకు. ప్రతిరోజు వైజాగ్ నుంచి అనంతపూర్ దాకా ప్రతిరోజు ఎవరో ఒకడు ఫోన్ చేస్తాడు, ఆ కార్యకర్త రక్తం ఇచ్చాడు, రక్తం ఇస్తే దేవుడు భూములు తీసుకుంటారా? ఇవన్నీ కుదరదు. అలా చెప్పేస్తున్నా నేను. నేను చేరిన రోజు చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పారు, అజీజ్ దేవుడు ఆస్తులు నీ చేతిలో పెడుతున్నా, అనేక ఒత్తిళ్లు వస్తాయి, దాన్ని కాపాడాల్సిన బాధ్యత నీది అని చెప్పారు. దేవుడు చెప్పిన ఆస్తులు ఎవరికి నేను నా టర్మ్ అయిపోయిన తర్వాతే ఈ WaqfBoard బ్లాక్ మెయిలర్స్, ఈ WaqfBoard రియల్ ఎస్టేటర్ వాళ్ళు, ఈ WaqfBoard లో ఉండే దొంగలు, నా టర్మ్ అయిపోయిన తర్వాతే మీకు పండగ. ఇప్పుడు మీకు పండగ ఉండదు. I'm telling you.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతుల్లో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.